హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కిట్టు అడ్డ చెప్తావా? Welcome to Kittu Adda.
చెప్తా.
మావాడు చెప్తుండే ఒకసారి మర్చిపోయిండు కార్గడ్డ.
పీకకు నాని.
అయితే ఈరోజు వీడియో ఏంటంటే, చాలా రోజుల తర్వాత వ్లాగ్ చేస్తున్నాం. ఏంటంటే మా అమ్ములు బర్త్డే ఈరోజు. సో మా అమ్ముల్ని అయితే బ్లెస్ చేయండి ఖచ్చితంగా. గుడికి పోతున్నాం. మహాలక్ష్మి గుడి ఇక్కడ దగ్గరనే ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా పోయినాం, కాకపోతే అప్పుడు వీడియో తీయలే, ఇప్పుడు తీస్తున్నాం. సో మా అమ్ములకి వాళ్ళ ఫ్రెండ్స్కి పంచుతాని చాక్లెట్లు, లాలీపాప్స్ కొనుక్కొచ్చినాం, అవి పంచుతున్నది. పువ్వులు, కొబ్బరికాయ అవన్నీ తీసుకొని పోతున్నాం. So friends,
Let's go.
Friends, మేమైతే గుడికి పోతున్నాం. అయితే వర్షం పడుతుంది, అందుకే చిత్తులు పట్టుకొని వీళ్ళందరూ వస్తారు. గుడికి వెళ్తున్నాం. మహాలక్ష్మమ్మ గుడి ఇక్కడనే కట్టిర్రు. లాస్ట్ ఇయర్ బోనాలు తీసినాం కదా, ఆ గుడికే వచ్చినాం. ఇప్పుడు వర్షం పడుతుంది కదా, ఇక్కడ దగ్గర మన గుడి చాలా దగ్గర ఉంటుంది, ఇంటి దగ్గరనే. మహాలక్ష్మమ్మ గుడి ఇంతకుముందు రాయికాల్లో ఉండే. అయితే అక్కడికి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది మా అందరికి, ఊరందరికని. మా వాళ్ళందరూ డబ్బులు చందా లెక్క వేసుకొని మేము ఇక్కడనే కట్టుకున్నాం గుడి మా ఊర్లోనే. చూసిరు కదా అమ్మవారు ఎంత మంచిగా ఉందో. రోజు పూజలు చేస్తారు ఇక్కడ. పూర్ణకి దేవునికి పూజ చేయడం అంటే చాలా ఇష్టం. ఎన్ని గంటలైనా పూజ చేస్తూనే ఉంటుంది. ఇంకా వీడియో ఉండే, నేను చాలా క్లిప్స్ తీసేసిన. దాదాపు ఒక అరగంటకి ఎక్కువనే పూజ చేసింది. నేను పూర్తి క్లిప్స్ అన్నీ పెట్టలేదు, ఎందుకంటే వీడియో బాగా లెంత్ అవుతుందని. పూర్ణకైతే పూజ చేయడం చూడండి ఎంత బాగా చేస్తుందో. మంచిగా టైం తీసుకొని తిరంగా చేస్తుంది.
పోయిన సంవత్సరం గుడిని స్థాపించారు కదా, అయితే ఆ సంవత్సరం బోనాలు తీసినాం. ఈ సంవత్సరం తీద్దాం అనుకుంటే కొంచెం మాకు వీలు కాలేదు, అందుకని తీయలేదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ బోనాల వీడియో పెట్టినాం, ఈ ఇయర్ కూడా పెడదాం అనుకున్నాం కానీ వీలు కాలేదు. ఈరోజు ఈ సంవత్సరం కూడా మంచిగా చేసిర్రు బోనాల పండుగ కూడా, మేమే మిస్ అయినాం. అమ్ములు ఏం కోరుకున్నావే?
పెద్ద పెరిగినాక హాస్టల్ పోతాను.
హాస్టల్ పోతావా? మా తను ఉండవు ఇక.
చదువు మంచిగా కావాలని కాదు, పెద్ద పెరిగినాక హాస్టల్ పోతుందంట. కొబ్బరికాయ మంచిగా మొక్కి కొట్టు.
మా అమ్ములు అయితే మంచిగా మొక్కి కొబ్బరికాయ కొడుతుంది. అయితే మా అమ్ములు చాలాసార్లు కొట్టింది కానీ పలుకుతలేదు. ఇక పలకపోయేసరికి మా కిట్టుగాన్ని వాళ్ళ అమ్మ పిలిచింది. పిలిచినాక వాడొచ్చి కొడితే ఒక 3-4 సార్లు కొట్టిండు. కొట్టేసరికి అది పగిలింది. వాడు కూడా చాలా ట్రై చేసిండు చూడండి. తెచ్చిన లాలీపాప్స్ నుండి ఒక 2 లాలీపాప్లు అమ్మవారి పాదాల దగ్గర పెడదామని చెప్పని అమ్ములు అన్నది. సో అందులోకి వెళ్ళి ఒక 2 తీసి అక్కడైతే అమ్ములు పెట్టడానికి వెళ్తుంది. ఆ అమ్ములు అయితే అటు ఇటు ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలని <laughs> గాలి గాలి అయింది. ఆ అమ్మవారి పాదాల దగ్గర అయితే పెట్టేసింది. లాలీపాప్స్ కొనుక్కొచ్చినాం కదా, వాళ్ళకైతే ఇస్తుంది వాళ్ళ అన్నయ్యకు, ఫ్రెండ్స్కి, ఇంకా ఇంటి దగ్గర బాగా మంది ఉన్నారు, వాళ్ళందరికీ ఇద్దామని చెప్పని లాలీపాప్స్ తీసుకొచ్చినాం. సో వాళ్ళు తీసుకుంటారు. హ్యాపీ బర్త్డే చెప్పరా.
Happy birthday. Thank you.
<laughs>
Happy birthday. Thank you. Happy birthday. Thank you.
Friends, పూజ చేసుడు అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ కేక్ కోద్దాం. కేక్ తెచ్చుడేనా అమ్ములు?
తెచ్చుడే
అద్దు ఇలా చాక్లెట్ తెచ్చిన లాలీపాప్లు సరిపోదా?
తెచ్చడే తెచ్చడే
తెచ్చుడే.
తెచ్చుడేనా?
వర్షం పడుతుంది కదరమ్మా,
వర్షం పడుతుంది కదా, ఎట్లా మరి?
ఎట్లా పోతాడు డాడీ?
పోతారు తెప్పి.
చెత్తిరి పట్టుకొని
తెత్తి పట్టుకుని రైకల వాళ్ళ చెర్రకి వెళ్ళి ఈత పట్టుకుంటూ పోతా కదా, చెర్ర నీళ్ళు బాగలేవు.
చేపలు పట్టే తెప్పేసుకొని పోయి తీసుకురా.
మన ఇంట్లో ఉండదు, వేసుకొని పోమా.
కూల్ కేక్ తెస్తే.
చలో ఫ్రెండ్స్, అప్పటికైతే కేక్ కొట్టే వీడియో, ఛీ, కొట్టే కాదు, కేక్ కోసే వీడియో,
కేక్ కొట్టే వీడియో అంటే మటన్ కొట్టే.
కేక్ కోసే వీడియో అప్పటికి చూపిస్తాం. సో ఇప్పటికైతే ఇది అయిపోయింది. బర్త్డే సెటప్ అయితే రెడీ చేసినాం. కేక్ అయితే ఫ్రిడ్జ్లో ఉంది, కూల్ కేక్ కాబట్టి బయట పెట్టలేదు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరు వచ్చిర్రు. హాయ్ చెప్పురే. సో మరి కేక్ కట్ చేద్దాం ఇప్పుడు. ఇప్పుడు happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday Shivani Ammulu.
Video call. అందరు వస్తారు, అందరు.
Study video అనగానే స్టడీ ఉంటుర్రు. అమ్ములు ఫ్రెండ్స్ అయితే అందరూ బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకొచ్చిర్రు. చూడండి వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ సేమ్ క్లాస్మేట్స్ వాళ్ళు ముగ్గురు, వాళ్ళు తీసుకొచ్చుకున్నారు. ఇప్పుడు మిగతా వీళ్ళందరూ మా గల్లీలో వాళ్ళు ఇంకా చాలామంది రాలేరు వర్షం పడుతుందని. కొంతమంది అయితే వచ్చారు, వాళ్ళతోనే అయితే సెలబ్రేషన్ చేసుకున్నాం. చూడు వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తారు. కేక్ కోసుడు అయిపోయింది కదా. ఇప్పుడు మా అమ్ములు వాళ్ళకు కేకు బొంది తీసుకొని వచ్చింది, వాళ్ళు తీసుకుంటున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే ఇస్తుంది.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, బర్త్డే పార్టీ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళొకసారి అమ్ములకి అందరికి హ్యాపీ బర్త్డే అయిపోండ్రా.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Ammulu. So friends ఇది వీడియో. మేము చాలా రోజులు అవుతుంది వ్లాగ్స్ తీయక, నెక్స్ట్ వీక్ నుంచి ఖచ్చితంగా వ్లాగ్స్ చేద్దాం కంటిన్యూగా. సో ఫ్రెండ్స్ ఇది వీడియో, అందరూ ఒకసారి బాయ్ చెప్పుండ్రా. బాయ్.